హాయ్ గాయ్స్, ఇదేంటా అనుకుంటున్నారా? ఇదొక college గాయ్స్. నేను ఇప్పుడు దీని లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూడబోతున్నాను. ఇది ఒక 20-25 years back అయితే మంచి college, చాలామంది వచ్చి చదువుకునేవాళ్ళు ఈ కాలేజ్లో. కానీ ఇప్పుడు అంతా ఇలా పాడబడిపోయింది. దీన్ని మీ అందరికీ చూపిద్దామని వచ్చాను. అంతా చెట్లు ఇవన్నీ.
మట్టి మట్టిగా ఉంది.
ఎక్కడి నుంచి ఏ పాము వచ్చిందో కూడా అర్థం కాకుండా ఉంది గాయ్స్. చూడండి ఎంత ఎంత బాగున్నాయో క్లాస్ రూమ్స్ ఇవి. ఈ క్లాస్ రూమ్కి వెళ్ళి చూద్దాం. చెదలు అన్నీ చెదలు పట్టేసి ఉన్నాయి. ఇక్కడ చూసినైతే బ్లాక్ బోర్డ్, ఇక్కడ 2013 అని రాశారు చూడండి, 2013 అంట. ఇది పైన రేకులు ఫ్రెండ్స్. ఈ గోడలు ఇవన్నీ అసలు పగిలిపోయినాయి. wow, టేబుల్స్ కనిపిస్తున్నాయి, చెక్క బల్లలు ఒక 4-5 ఉన్నాయి ఇరిగిపోయి. అప్పట్లో చెక్క బల్లలే కదా. ఇదైతే ఇంకొక రూము, చిన్న రూము. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ కాలేజ్ది. చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. మనం చిన్నప్పుడు అది ఉయ్యాలలాగా ఆడుకునే వస్తున్నాయి. college అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు ఇలా అయిపోయింది, ఎవరు యూజ్ చేయక. ఇది ఇంకో క్లాస్ రూమ్, చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఈ క్లాస్ రూమ్ అయితే. పైన welcome అని రాసింది ఫ్రెండ్స్ చాక్ పీస్తో, చూసారు కదా, కనిపిస్తుందా మీకు?
గాయస్, ఇటు వచ్చేస్తే ఇది ఆఫీస్ రూమ్ గాయస్. చాలా పెద్దగా ఉంది ఆఫీస్ రూమ్ కూడా. పైన సన్సెట్ కూడా ఉంది. ఇలా వచ్చేస్తే ఇది లైబ్రరీ అనుకుంటా, నాకు అంత క్లారిటీగా తెలీదు. ర్యాక్స్ అయితే ఉన్నాయి మంచిగా. దగ్గరికి వెళ్ళి చూద్దాం. అన్నీ బూజు పట్టేసి ఉన్నాయి గాయస్. ఎక్కడ చూసినా చెత్త చెదారం. ఇక్కడైతే టూ రూమ్స్ ఉంటాయి గాయస్. అసలు వెళ్ళటానికి కూడా వీలు లేదు. మా చిన్నప్పుడైతే 2 రూమ్స్ ఉండేవి, నాకు బాగా గుర్తు. ఇక్కడ మేము ఆడుకునే వాళ్ళం బాగా. ఇది సరౌండింగ్స్. అక్కడ మీరు కనిపిస్తుంది కదా ఆ ఇల్లు, అది ల్యాబ్ అన్నమాట. ఎక్విప్మెంట్స్ అయితే చాలా బాగుండేవి, మేము వెళ్ళి చూసేవాళ్ళం అప్పుడప్పుడు. ఇదనమాట టోటల్ లుక్. పైన కూడా అసలు చెట్లన్నీ పాకేసినట్టున్నాయి. ఎటు నుంచి ఏ పాము వచ్చిందో కూడా అర్థం కావట్లేదు. ఇదైతే లోపల గాయస్. అసలు చెట్లు అయితే చూడండి ఎంత ఇదంతా గ్రౌండ్ ఫ్రెండ్స్.
గ్రౌండ్.
మేము బాగా ఆడుకునే వాళ్ళం. ఇక్కడ అంతా ఇవన్నీ లేకుండా ఓన్లీ పచ్చగా.